హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Inti Bhojanam. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా ఉండేటటువంటి సొరకాయ బజ్జీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ ఎండాకాలంలో ఒంటికి చలవ చేసే కూరల్లో సొరకాయ చాలా మంచిది. దీన్ని తయారు చేసుకోవటం కోసం ఒక మీడియం సైజు సొరకాయని తీసుకున్నాను. అలాగే చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకున్నానండి. ఇది దాదాపుగా 200 గ్రాముల వరకు ఉంది సొరకాయ అనేది. ఈ సొరకాయని ఉడికించుకోవడానికి టీ గ్లాసులో నీళ్లు పోసుకొని ఆ తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 4-5 పచ్చిమిర్చి ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఇంకా పావు టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం అంటే ఈ మాత్రము చింతపండుని వేసుకోవాలండి. ఒకవేళ మీకు చింతపండు ఇష్టం లేకపోతే దానికి బదులుగా ఒక 2 టమోటాలను కూడా వేసుకొని మూత పెట్టేసేసి 3 విజిల్స్ని రానిచ్చుకోవాలి. ఎయిరంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే మనకి ఈ విధంగా కనిపిస్తుందండి. సొరకాయ ముక్కలన్నీ కూడా చక్కగా ఉడికిపోయాయి. మనం పోసిన నీళ్ళే కాకుండా ఇంకా కొంచెం నీళ్ళు కూడా ఊరుతాయి. ఇప్పుడు కారం 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి దాన్ని చూసుకొని కారాన్ని సరి చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా కొంచెం మెత్తగా గుజ్జుగా చేసుకోవాలండి. దీనికోసం నేను పప్పు గుత్తితోటి మెదుపుకుంటున్నాను. ఆ తర్వాత స్టవ్ మీద ఒక చిన్న గిన్నె పెట్టుకొని దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. అది వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకున్నాను. అంటే ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు. అవి వేగుతూ ఉండగా ఒక ఎండుమిర్చిని, అలాగే 2-3 దంచుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బల్ని, ఇంకా ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకొని వేయించుకోవాలండి. ఇది వేగుతూ ఉండగానే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు చక్కగా వేగేంత వరకు కూడా మనం స్టవ్ని సిమ్లో పెట్టుకొని గరిటెతోటి కదుపుకుంటూ ఉండాలి. పోపు దినుసులు, ఉల్లిపాయలు అన్నీ కూడా దోరగా మంచి రంగులోకి వచ్చిన తర్వాత మనం ముందుగా మెదిపి పక్కన పెట్టుకున్నటువంటి సొరకాయ గుజ్జు మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దీని మొత్తాన్ని కూడా పోపుతోటి బాగా కలిగి పెట్టేసుకోవాలండి. అలాగే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ టేస్టులన్నింటినీ కూడా బ్యాలెన్స్ చేయడానికి 1 టేబుల్ స్పూన్ వరకు కూడా పంచదారను వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే బెల్లాన్ని కూడా వేసుకోవచ్చు. మీకు కూర అనేది కొంచెం తియ్యగా ఉండాలి అని అనుకుంటే ఇంకొక టేబుల్ స్పూన్ వరకు కూడా మీరు షుగర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత చివరగా సన్నగా తరిగినటువంటి కొత్తిమీరను కూడా వేసేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే Sorakaya bajji అనేది రెడీ అయిపోతుంది. ఒకవేళ మీకు తీపి కనుక ఇష్టం లేకపోతే చక్కెరని లేదా బెల్లాన్ని స్కిప్ చేసేయచ్చు అండి. చూడండి, ఈ విధంగా 5 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసి వడ్డించుకుంటే చాలా బాగుంటుంది. మరి మీరు కూడా తప్పకుండా ఈ సొరకాయ బజ్జీని ట్రై చేసి చూడండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.